एक्जीक्यूशन देश 137th बर्थ थैंक यू सो मच सर फॉर इंस्पायरिंग अस आई एम How you forward? I request all my students to pick up a mask to the GPS and other digital

Hmm Hmm so existed rates are 950 The revised rates 1330 now and the class 8th to 10th earlier it was 1100 only now revised to 1540 and inter to pg earlier it was 1500 only but now it is revised 2100 and same cosmetic charges also for the girls 3rd to 7th earlier, earlier it was only 55 rupees now revised rate 175 and uh, for third to eighth to 10th and above 11 years also earlier it was 75 rupees only now uh, it was raised to 275 rupees so uh, we are uh, heartfelt thanks to our government uh, for pro pro for enhancing the diet and cosmetic charges <laughs> కే మా బాబు తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది చాలా సంతోషం ఎప్పుడైనా పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో టీచర్స్ ఎంత బాధ్యత ఉంటుందో తల్లిదండ్రులు కూడా అంతే బాధ్యత ఉంటుంది మీరు అందరు కూడా వచ్చినందుకు మిమ్మల్ని పిలిపించినందుకు మరొకసారి ప్రిన్సిపల్ మేడం గారికి స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా ప్రిన్సిపల్ మేడం రెడ్ ద స్కూల్ రిపోర్ట్ అండ్ వాస్ వెరీ హ్యాపీ టు హియర్ దట్ నాట్ ఓన్లీ పర్సెంట్ రిజల్ట్ పీపుల్ ఆర్ గెటింగ్ సెలెక్టెడ్ ఇన్ MSET, engineering, medical, and all those courses. And along with that, in extra activities also. You are doing very well. And Madam has already kept so many mementos to give to the children. I congratulate all the children for winning all these medals <clears throat> and passing the street. All these young girls. अब आजाद मरुका సౌదీ అరేబియా లాంటి ముస్లిం దేశంలో జన్మించి భారతదేశంలోకి వచ్చి అప్పుడు భారతదేశం విదేశీయుల చేతుల్లో ఉన్నప్పుడు స్వతంత్ర సమరంలో మహాత్మా గాంధీతో కలిసి పనిచేసి దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక విద్యావంతుడైన మౌలాన్ అబ్దుల్ కలాం రజాద్ మన మొదటి విద్యాశాఖ మంత్రి అవ్వడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు ఎందుకంటే స్వతంత్రం రాకముందు విదేశీయుల పాలనలో వివిధ రాజుల పాలనలో బీద పేద పడుగు పలిగిన వర్గాలకు చదువు అనేది చాలా దూరం ఉండేది నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన దగ్గర పడై బి తాలిం బి గవర్నమెంట్ స్కూల్ మా పేరెంట్స్ కూడా ఇక్కడ నుంచి ఇంట్లో ఉంటా చూస్తుంటాం కొంత అన్ని తీరులో ఉన్న కుటుంబమే సో తోస ఫే జాదాలో జాదా దేకే తరఫునే మేరా వాళ్ళ సబ్తో బౌత్ బా వకీల్తే మా నాన్న పెద్ద అడ్వకేట్ అది మేర విషయం కానీ చాలా మంది కూడా చదువు పట్ల శ్రద్ధ చూపేవాళ్ళు కాదు ఇవాళ ఎడ్యుకేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెట్ ఎనీథింగ్ ఇట్ నాట్ బికమ్ గుడ్ ఇన్ మెడికల్ ఫీల్డ్ లాయర్ ఫీల్డ్ ఆ ఫిజిక్స్ సైడ్ కెమిస్ట్రీ సైడ్ ఏది ఉన్నా కానీ ఏం చేయాలన్నా కానీ ఇవాళ ఎడ్యుకేషన్ అనేది ముఖ్యం విద్యతోటే మరి కోసం ఈనాడు ప్రభుత్వాలు అప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు నెహ్రూ గాంధీల ఆధ్వర్యంలో ముందడి సాగితే మరి ఇప్పుడిప్పుడు అక్షరాస్యత హండ్రెడ్ పర్సెంట్ దగ్గరికి వస్తుంది ఇంకా కూడా లేదు తెలంగాణ చాలా వెనుకబడి ఉండే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఇన్ని మైనార్టీ గురుకుల పాఠశాలలు కావచ్చు బీసీ ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు స్టార్ట్ చేయడం మరి జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ అయ్యి నన్ను గెలిపించిన తర్వాత నిరంతరం రెగ్యులర్ గా టచ్ ఉన్నా బాయ్స్ కాలేజ్ కు స్కూల్ చాలా సార్లున్నా అమ్మాయిలు కాబట్టి లేడీస్ స్టాఫ్ ఎకౌంటర్ కాబట్టి కొత్త నేను కూడా ఎస్టేడ్ చేసా చాలా సార్లు ఇన్వైట్ చేశారు బట్ హస్ టుడే ఇస్ నేషనల్ ఎడ్యుకేషన్ డే అండ్ మైనారిటీ వెల్ఫైర్ డే యస్టర్డే రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ గారు అండ్ స్టాఫ్ హస్ ఇన్వైటెడ్ మీ సో ఐ హవ్ కమ్ హియర్ ఐ am very happy to see all these children very disciplined దెర్ ఆర్ రిపోర్ట్స్ ఆట్ యా బింగ్ హానోర్ కర్స్ ఓజల్ कौन गरिमा मैम कल तो तुम इवनिंग सेंटर में किताबें मैंने संडे की कॉल सब आना था कि सर कि पापा है अब वो माल सेकंड शेयर बच्चा बा धीरे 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 les